హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీ వద్ద ఉంది. GURU Markets కార్పొరేషన్ కోసం సారాంశ డేటాతో ప్రారంభిద్దాం. క్రింద మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అన్ని సూచికలను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయాలని మేము ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Movado Group INC, ticker MOV. సమీక్ష ఆ సమయంలోని డేటాపై ఆధారపడింది. మార్చి 27, 2025. వర్గీకరణ ప్రకారం Guru Markets corporation Movado Group INC ఉపవర్గానికి చెందినది. క్లోత్స్ 87 కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. వీడియో చివరిలో తుది పరిష్కారాలను చూడండి. కంపెనీ మొత్తం ఫలితం 10 పాయింట్లలో 7.5. ఉపవర్గం యొక్క సగటు 0.7 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్లో సాధారణంగా మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మేము గమనించవచ్చు. నుండి 7.5 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Movado Group INC company stock ధర యొక్క కదలికను పోల్చడం. Movado Group INC మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలల కంపెనీ షేర్లను చూస్తాము. Movado Group INC -33.6% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా -2.1%. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. Company market capitalization Movado Group INC 28 సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $526 బిలియన్లు. Movado Group INC 0.053% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతి చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 35 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. $101 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. Movado Group INC 0.35% వాటాను కలిగి ఉంది. మార్పిడి మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Movado Group INC stock market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.053%, పుస్తకం విలువ 0.35%.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే 560% ఎక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అప్పులు 0071 బిలియన్లు. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 20.3%. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయి ఆధారంగా స్కోర్ మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 11.6. ఉపవర్గంలో సగటు 23.4, ఇది ఉపవర్గం కంటే 50% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధరను లాభాల సూచికలకు అంచనా వేయడం చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $24 మిలియన్లు. రాబోయే 12 నెలల ఫార్వర్డ్ ఆదాయాలు $34 మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుత సమయంలో కంటే 42.7% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 0.4. ఉపవర్గం సగటు 1.4, ఇది ఉపవర్గ సగటు కంటే 71% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆదాయ సూచికకు కంపెనీ మార్కెట్ విలువను అంచనా వేయడం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $660 మిలియన్లు. రాబోయే 12 నెలల్లో భవిష్యత్తు ఆదాయం $940 మిలియన్ అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే 42% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 3.6%, ఉపవర్గంలో సగటు 5.8%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 2.2%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.09%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 70% ఎక్కువ. ఈ వాస్తవం సంస్థ యొక్క మార్కెట్ విలువలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Movado Group INC బహుశా తక్కువ అంచనా వైపు.
సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $179,000 మరియు ఉపవర్గానికి ఇది $307,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 41.7%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మొత్తాన్ని అంచనా వేయడం మంచిది 0.5 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం 15.4 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 13.2 వేల డాలర్లు మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికల సగటు మధ్య వ్యత్యాసం 17%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల వాటా $425 వేలు. ఉపవర్గం ద్వారా $227,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 87%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గం సగటు 4.9%తో పోలిస్తే విక్రయానికి వాటాలు 4.4%గా ఉన్నాయి. ఇది చిన్న స్క్వీజ్ యొక్క వాల్యుయేషన్. సూచిక RSI 14 కంపెనీకి 41% స్థాయిని చూపుతుంది. Movado group INC. ఉపవర్గంలో RSI స్థాయి 14, సుమారుగా 42%. సాంకేతికంగా సబ్కేటగిరీ సెక్యూరిటీలు కంపెనీ షేర్ల మాదిరిగానే విలువైనవి. Movado group INC. కంపెనీ అసలు షేరు ధర సుమారు $17.68. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $31.51. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 78%. ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets. ఆర్డర్ పట్టికకు యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. మూల్యాంకనం ఫలితంగా Movado Group INC. సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడింది.
ఒక్కో షేరుకు $17.67 ధరతో వృద్ధి కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం తెరవబడింది. సంస్థ యొక్క మూల్యాంకనం మూల్యాంకన పద్ధతిని ఉపయోగించి తయారు చేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 19.2 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 16.14 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో ఏప్రిల్ 26, 2025 నాటి ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ TDUP balancing అమ్మకపు ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ ప్రస్తుత ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు అందరికీ ధన్యవాదాలు. GURU Markets.